Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి day3 అన్నమాట. day3 video, శ్రావణంలో day3 video ఏమేం చేస్తున్నాం ఏంది అని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు అయితే పాషిట్ దులుపుతాను అన్నమాట ఇంట్లో. సో అందుకని అత్తమ్మ నేను మొత్తం పాషిట్ అంటే డీప్ క్లీన్ కాదు, మొత్తం ఎక్కడెక్కడ పాషిట్ పట్టింది సెల్ఫ్లల్లో ఇట్లా దులిపిన అన్నమాట నేను. అత్తమ్మ పైన పైన దులుపుతుంది. ఇంకా హనీకైతే జ్వరం తక్కువ కాలేదు ఫ్రెండ్స్, అందుకని చెప్పి వీడియోస్ అయితే ఏం ఎక్కువ తీయలేదు. అందుకని చిన్న వీడియో మొత్తం చూసేయండి. చూడండి, చపాతీ తినమంటే చపాతీ తింటలేదు. ఇడ్లీ కూడా చేసిన, ఇడ్లీ తింటుంది కావచ్చు అని ఇడ్లీ వస్తే తినలేదు. ఇక్కడనైతే ఈరోజు బెండకాయ పులుసు వండుకున్నాం అన్నమాట. ఈరోజు బెండకాయ పులుసు వండుకున్నాం, మళ్ళీ అన్నం కూడా వండినాం. మా స్మైలీ అయితే స్కూల్కి వెళ్ళింది, ఆమె కొంచెం కవర్ అయింది, సో స్కూల్కి వెళ్ళింది అన్నమాట. ఈవెన్ ఇవాళ అయితే ఊళ్ళో చూపెడితే మళ్ళీ ఎందుకైనా మంచిది టెస్టులు చేయించాలని చెప్పి హాస్పిటల్ తీసుకోమంటే తీసుకెళ్ళినాం అన్నమాట మా ఆయన నేను. సో తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ చూసి బ్లడ్ టెస్ట్ అయితే రాసిండు. వైరల్ ఫీవర్స్ వస్తానే నమ్మద్దు అని చెప్పి రాసిండు. ఎందుకైనా మంచిది టెస్ట్ చేపిద్దామని చెప్పి మేమైతే బ్లడ్ ఇచ్చినాము. ఇక్కడ బ్లడ్ ఇచ్చి ఇక్కడ 40 మినిట్స్ వెయిట్ చేయమన్నారు అన్నమాట. 40 మినిట్స్లో రిపోర్ట్ వస్తుంది అన్నారు. సో అందుకని చెప్పి బ్లడ్ ఇచ్చి ఇక్కడనైతే రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం. నేను మా ఆయన వచ్చిన అన్నమాట. మా ఆయన వెనకాల కూర్చున్నాడు. సో ఇక దగ్గు అయితే తక్కువ అవట్లేదు ఫ్రెండ్స్, దగ్గు బాగా దగ్గుతుంది అని చెప్పి. చూసారు కదా, రాంగా రాంగా ఏం తింటలేదు అని చెప్పి ఇక్కడ కంకులు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. అయితే తీసుకోండి అంటే తీసుకోమన్నది అన్నమాట. తీసుకున్నాక అవి గ్యారెలు చేద్దామని తీసుకున్నాం నిజానికి. కాకపోతే అవి ఇక్కడికి వచ్చినాక తెలిసిన విషయం ఏంటంటే ఒలవనీకి రావు అని చెప్పి మా అత్తమ్మ అన్నది అన్నమాట. అవి ఒలసనీకి రావు, ఎట్లా ఒలిసి గ్యారెలు చేస్తావు, మస్తు లేత ఇచ్చిండు అన్నమాట. ఆల్రెడీ నేను కూడా చూసిన, కాకపోతే ఒలువస్తాయి కావచ్చు అనుకున్నా. కాకపోతే ఇక్కడికి వచ్చి మొత్తం పుట్టు తీసి చూస్తే లేతే అన్నమాట. చాలా కుప్ప పోసి అమ్ముకుంటున్నారు, మరి ఎట్లా కొన్నారో ఏందో తెలియదు. సో ఇక తీసుకొచ్చి ఉడకబెట్టినాం అన్నమాట. ఇక్కడ స్మైలీ వచ్చినాక తిన్నది. ఆమె ఎగ్జామ్ రిజల్ట్ అయితే వచ్చినాయి అన్నమాట. ఈవీఎస్ ఫ్రెండ్స్, ఇది ఈవీఎస్లో 48 వచ్చినాయి 50కి. సో గుడ్డు పడ్డది మమ్మీ అని చెప్పి వచ్చినాక చెప్పింది. ఇంకొకటి హిందీ కూడా ఇచ్చారట, హిందీలో కూడా గుడ్డు పడ్డది మమ్మీ, కాకపోతే మేడమే తీసుకున్నది మళ్ళీ అందరి పేపర్లు అని చెప్పేసి అన్నది. ఎందుకంటే ఏమో అని. తెలుగులో అయితే కొంచెం తక్కువ వచ్చినాయి, ఎందుకంటే ఈ ఫస్ట్ క్లాస్ కాబట్టి తెలుగు ఇప్పుడే ఉంటుంది, కొంచెం ఒత్తులు అవి గుణింతాలు గిన ఇప్పుడిప్పుడే ఉంటుంది కాబట్టి కొంచెం 37.5 అని అట్లా వచ్చినాయి అన్నమాట. అసలు దానికి తెలియదు కదా ఫస్ట్ ఎగ్జామ్. సో ఇవి తెలిసి ఉంటే ఈజీగానే ఉండేటివి. మెయిన్ మెయిన్ కొన్ని మర్చిపోయింది అన్నమాట. చూడండి, ఇలా కొన్ని మూడు మర్చిపోయింది, తప్పు రాసుట్లో మార్క్స్ అయితే తప్పేసిళ్ళు. ఇవన్నీ రైటే రాసింది.
మళ్ళీ ఇటు సైడ్ కొంచెం తప్పు రాసింది అనమాట. దానికోసం మార్కులు అయితే 3 మార్కులు అయితే కట్ చేసారు ఫ్రెండ్స్. అక్కడ తెలియదు కదా, కొంచెం తెలిసి ఉంటే ఈజీగా ఉండేది అనిపించింది. ఈరోజు ఏం ఇవే ఇచ్చిర్రంటే ఇవే ఇచ్చిర్రు అని చెప్పి అందన్నమాట. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. చాలా చిన్న వీడియో తీసిన ఫ్రెండ్స్, అస్సలు వీడియో తీయలేదు ఏం, ఎందుకంటే ఇంట్లో పిల్లలకి బాగాలేదు కదా, సో అందుకని చెప్పి వీడియో పెట్టాలి కదా అని చెప్పి చిన్న వీడియో తీసిన. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.